సైన్యం ఇవాళ బస్తర్లో ఉన్నది. సైన్యం జనరల్గా మనం ఏమనుకుంటామంటే ఇతర దేశాలను దాడిని కాపాడటం కోసం ఉన్నది అనుకుంటాం. పాకిస్తాన్ మీదో చైనా మీదో దాడిని కోసము ఎదుర్కోవడం కోసం, వాళ్ళు తిప్పిపోవటం కోసం సైన్యం ఉన్నది అనుకుంటున్నాం. ఇవాళ భారతదేశ సైన్యం బస్తర్లో ఉన్నది. బస్తర్లో ఉన్న భారతదేశ సరిహద్దా అంత పెద్ద ఒక తప్పు జరుగుతున్నప్పుడు దాని మీద ప్రశ్నించకుండా దాన్ని ఎదుర్కోవడం కోసం చేసేటువంటి చిన్న చిన్న విషయాలను మాట్లాడటం ధర్మం కాదు. మనం ఇవాళ ప్రశ్నించాల్సింది సైన్యం బస్తర్లో ఎందుకు దిగింది అన్నది మన ప్రశ్న, అది ఉండాలి. బస్తర్ ఏమి భారతదేశ సరిహద్దు కాదు. మీరు చదువుకున్న వాళ్ళే, నేను చదువుకున్నవాడినే. ఏదో కాశ్మీర్ సరిహద్దు లేదా అస్సాం సరిహద్దు లేదా ఇంకోటి పంజాబ్ అవతల సరిహద్దు అని తెలుసు మనకి. బస్తర్ సరిహద్దు కాదు, మధ్య భారతం. మధ్య భారతంలో ఇవాళ భారత సైన్యం ఉన్నది పెద్ద సంఖ్యలో. ఎంత సంఖ్యలో మీకు తెలియదు. లక్ష మంది పైన అంటున్నారు పేపర్లో వస్తున్న వార్తలు బట్టి. లక్ష మంది సైన్యం మధ్య భారతంలో ఉంటుందా? ఉండవచ్చునా? పౌర సంఘం ఇప్పుడు ఏం మాట్లాడాలి దాని మీద? దాన్ని కదా ఖండించాల్సి. దాన్ని ఖండించే క్రమంలో ఈ లోపల చాలా తప్పులు జరుగుండొచ్చు. కానీ ఏది ప్రధానమైంది? సైన్యం రావడం ప్రధానమైందా? ఒకళ్ళు ఇద్దరిలో ఆదివాసీ ఇన్ఫార్మల్ చెప్పి చంపడం అనేది ప్రధాన చర్చనీయాంశం అవుద్దా?
అంటే ఆయుధాలు మందుగుండు సామాగ్రి ఉంటే వాళ్ళు వస్తారు కదా. ఆయుధాలు ఎక్కడ ఉన్నాయో వాళ్ళు ఎదుర్కోవడానికి
మీరు సైన్యం రావడాన్ని ఆమోదిస్తున్నట్టున్న అనుకు అనుకుందాం మనం. If as a policy మీరు మీకు అంగీకారం ఉండేదైతే మీరు డిబేట్ కూడా లేదు, ప్లీజ్, చర్చ కూడా లేదు.
ఆయుధాలకు అనుమతి లేని ప్రదేశంలో ఆయుధాలు
భారత సైన్యం మధ్య భారతంలో రావడం పట్ల మీకు అభ్యంతరం లేదు, ఆ ప్రశ్న మీరు వేయడం సిద్ధంగా లేదనుకునేది డిబేటే లేదు. ప్రశ్న
కానీ ఇన్ఫార్మల్ వ్యవస్థకి మాకు ఏం సంబంధం అండి? ఇక్కడ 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 మేము మీరు చెప్పండి, అక్కడ లోపల ఏమవుతుందో మాకే మాకు ఎట్లా సంబంధము?
మేము బాధ్యులం కూడా కాదు.
ఒక ప్రజాస్వామిక డిమాండుగా కగారును వ్యతిరేకిస్తున్నాము. ఆదివాసుల హననాన్ని లేదా ఒక ఒక నిర్మూలనను మేము మేము దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం. ఆ వైపుగా మీ ప్రశ్నలో ఉంటుంది, మాకేం అభ్యంతరం లేదు.
ఆదివాసులనే కదా ఇన్ఫార్మర్స్ చంపేస్తారు.
ఎప్పుడేమో మావోయిస్టులు ఆంధ్రప్రదేశ్ ఉన్నారంటే ఎందుకు ఉండరు? ఇప్పుడు అర్బన్ మావోయిస్టులు అనే మాట ఇప్పుడు విరివిగా కనబడుతుంది కదా. ఎప్పుడైతే ఒక సమస్య ఉన్నదో, అసమానతల సమస్య ఉన్నదో, పేదరికపు సమస్య ఉన్నదో, మావోయిజం
లేదు సార్, ఇది ప్రాణాలకు ముఖ్యం.
మీరు డిబేట్ చేయాలి.
అనేది ఉంటుంది, అది సహజంగా ఉంటుంది. అది అది ఏ స్థాయిలో ఉంది, ఒకసారి వెనక్కి వెళ్ళవచ్చు, ఒకసారి ముందుకు వెళ్ళవచ్చు, అది వేరే విషయం. కానీ మీరు అడగవలసినది ఒక మీ ఉద్దేశము కగారు గురించి అడగండి. మీరేమైనా అడిగితే ఆర్థిక ఆర్థిక వనరుల దోపిడీ గురించి అడగండి, అదాని గురించి అడగండి, అంబానీ గురించి అడగండి.
ఆదివాసీలు అన్నారు కదా, సబ్జెక్ట్ అదే.
మీరు అవేమీ అడగరు. మీరు ఇన్ఫార్మ్ల గురించి తెర మీద తెస్తున్నారు. మీరు ఎవరి గురించి అడగాలి? ఈ దేశాన్ని ఎవరు దోచుకుంటున్నారో వాళ్ళ గురించి అడిగితే చెప్తారు సమాధానం.
అంటే ఆన్సర్ లేదంటారు, ఆన్సర్ లేదా?
ఇక్కడ కగారు ఎందుకు వచ్చిందో చెప్తారు.
వాళ్ళెవరు? వాళ్ళు ఎక్కడి నుంచో పైనుంచి ఊడిపడ్డ వాళ్ళు కాదు. ఇక్కడ దోపిడీ పీడనను వ్యతిరేకిస్తూ అంటే మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, దోపిడీ ఉన్న చోట పోరాటం ఉంటుంది, అణిచివేత ఉన్న దగ్గర ప్రతిఘటన ఉంటుంది అని. ఎవరమైనా మనం అంతే కదా, ఒక నిరసనను తెలియజేసేటువంటి హక్కు మనకు లేదా? అక్కడ లోపలున్న వాళ్ళని ఆ రకంగా చేస్తున్నారు, ఇక్కడ మాట్లాడుతున్న వాళ్ళని అర్బన్ నక్సలైట్లు అంటున్నారు. అందుకని మావోయిస్టులు ఉన్నారు, వాళ్ళు ఒక యుద్ధాన్ని కొనసాగిస్తున్నారు. ఒకవైపు ప్రభుత్వం మొత్తంగా వాళ్ళను ఏరిపారేస్తామని చెప్పేసి డైరెక్ట్గా పార్లమెంట్లోనే, ఎంత ఘోరమైన విషయం అండి ఇది, పార్లమెంట్లో మాట్లాడతారు ఎవరైనా? మేము ఏరిపారేస్తాం, మేము చంపేస్తాం అంటే ఎక్కడున్నది? మీరు ఎవరి కోసం ఉన్నారు అంటే ప్రజలపైననే యుద్ధం చేస్తారా మీరు? ప్రజల్ని కాపాడుకుంటామని ముందుకొచ్చినటువంటి విప్లవకారులను ఏరిపారేస్తారా మీరు? మీరు ఆపాల్సింది దోపిడీ పీడనలను, మీరు ఆపాల్సింది ఇవాళ సమాజంలో నెలకొన్నటువంటి వివక్షతలు, అంటరానితనము, ఇవన్నీ కొన ఉన్నాయి. ఇక్కడ కులాల పేరుతోటి, మతాల పేరుతోటి హింసను ప్రేరేపిస్తున్నది మీరు. మీరు ఆపాల్సింది దోపిడీ పీడనను కానీ వీళ్ళు ముందుకొస్తున్నటువంటి వాళ్ళని ఏరిపారేస్తామని చెప్పడం కూడా సరైంది కాదు.